కన్న తల్లికి మించిన దేవత లేదు, కన్న తండ్రికి మించిన దేవుడు లేడు. తల్లిదండ్రులను మంచిగా చూసుకోకుండా మీరు ఎన్ని మొక్కులు మొక్కినా, ఎన్ని పూజలు చేసినా అవన్నీ దండుగా అంటే దండుగా. ఆ భగవంతుడు కూడా మెచ్చడు. ఎందుకంటే జన్మనిచ్చినోళ్ళే మనకు నిజమైన దేవుళ్ళు. మరి అసోంటి తల్లిదండ్రులను వయసు మీద పడ్డాక మనం కూడా ఎంత బాధ్యతగా చూసుకోవాలి. కానీ అదే గిడో కాడ ఒక కన్న తల్లిని చూసేటందుకు ఎవ్వరు వస్తలేరట. బెడ్డు మీదున్న ఈ అవ్వ కష్టం పగోళ్ళకు కూడా రావద్దుల్లా. ఎందుకంటే అందరున్నా అనాథగా ఇట్లా దవాఖాన్లో ఉండే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ అవ్వకు ఈ డాక్టర్లే బిడ్డలు, ఈ డాక్టర్లే కొడుకులై అన్ని బాగోగులు చూసుకుంటూ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఈ అవ్వ పేరు గీకూరి సాయవ్వ. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం కొత్తపల్లి ఊరు. ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ కూడా ఉన్నది. అందరు పెద్దోళ్లే, లగ్గాలైనాయి. కొడుకులు ఊర్లున్న ఆస్తులన్నీ అమ్ముకొని కామారెడ్డిలోనే ఉంటున్నారట. 4 రోజుల కింద ఈ అవ్వ కింద పడితే చెయ్యిరిగిందట. కొడుకులు పట్టించుకోకపోతే బిడ్డొచ్చి జిల్లా సర్కార్ దవాఖానకు తీసుకుపోయిందట. మరి తీసుకుపోయిన ఆమె దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించాలి కదా, అటు ముఖాన్నే చూస్తలేదట. కొడుకులు కూడా వస్తలేరట. దవాఖాన నుంచి వీళ్ళు ఫోన్లు చేసినా కూడా ఎవ్వలెత్తుతలేరట. ఇక అన్ని డాక్టర్లే చేస్తున్నారు. కానీ ఈ అవ్వ కడుపున పుట్టినోళ్లను పెద్దోళ్ళని చేస్తేందుకు ఎంత కష్టపడి ఉంటది. పాలిచ్చి, ఆడిచ్చి, పాడిచ్చి ఎన్నో కష్టాలను తట్టుకొని పెంచితే పెద్దగైనాక ఇట్లా కానరాకుండా పోతారా? రేపు ఇదే పరిస్థితి వాళ్ళకొస్తే ఏందుల్లా, కన్న తల్లిని ఇయ్యాలన్న గిట్ల కష్టపెడతారా అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన పబ్లిక్.